Hi, hello, నమస్తే, welcome to A B N Indian Kitchen. నేను మీ శ్రావణి. నేను ప్రెసెంట్ ఎక్కడ ఉన్నానో తెలుసా? ఈ బ్యాక్ డ్రాప్ చూస్తుంటే మీకు అర్థమై ఉండాలి. నేనైతే కంప్లీట్లీ హోమ్లీ ఫుడ్ తినే వాళ్ళ కోసం ఒక మంచి ప్లేస్ని తీసుకొచ్చాను. ఎప్పుడు రెస్టారెంట్లో తిని మంచిగా కొత్తగా హోమ్లీ ఫుడ్ తినాలనుకునే వారి కోసం అయితే ఇది ఒక మంచి ప్లేస్ అనే చెప్పొచ్చు. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోని మాదాపూర్లో నెల్లూరి వారి శ్రీను బాబాయ్ హోటల్. సో వారి కిచెన్ ఎలా ఉంటుంది, వాళ్ళ మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మీతో పాటు నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. పదండి. బాబాయ్ హోటల్ లోపలికైతే వచ్చేసాం కదా. ఇగో కిచెన్ సెటప్ చూసారు కదా, మొత్తం హోమ్లీ ఫుడ్ ఐటమ్స్. సో మనతో ప్రెసెంట్ నాగమణి అమ్మగా అయితే ఉన్నారు. తనతో మాట్లాడుతూ ఈరోజు ఏం చేస్తుందో కనుక్కుందాం. అమ్మ నమస్తే, ఈరోజు మా కోసం ఏం రెసిపీ చే చేయబోతున్నారు, చూపించబోతున్నారు?
Green chicken madam.
Green చికెనా?
Green chicken
Okay. So ఈరోజు మనం special item green chicken.
అవును మేడం.
సో నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. చికెన్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది, అందులో గ్రీన్ చికెన్ అంటే ఇంకా సూపర్ అని చెప్పొచ్చు.
చపాతీకి పలావ్స్కి బాగుంటుంది మేడం, టేస్టీగా.
అవునా? అయితే ఈరోజు కుమ్మేద్దాం, మంచిగా ఫుల్గా కుమ్మేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. సరే, ప్రాసెస్ ఏంటి, ఏం కావాలి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తారా?
చెప్తా మేడం. చికెన్, కరివేపాకు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్, నూనె, చికెన్ మసాలా పౌడర్, మిరియాల పొడి, గరం మసాలా, ధనియా పౌడర్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, జీరా పౌడర్, టమాటా పేస్టు, కొబ్బరి పేస్టు, తురిమిన ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, పుదీనా. ఆరు కిలోలు చికెన్ తీసుకుంటున్నాను మేడం. గ్రీన్ చికెన్కి ఆరు కిలోలు చికెన్ కర్రీ చేస్తాను, స్టార్ట్ చేస్తున్నాం మేడం.
ఆరు కిలోలతో మనం చేయబోతున్నాం. ఓకే, స్టార్ట్ చేయండి.
ఫస్ట్ స్టవ్ ఆయిల్ వేసాను మేడం. ఫస్ట్
ఓకే
బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు.
ఓకే. అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇక్కడ?
పన్నెండు సంవత్సరాల నుంచి మేడం.
పన్నెండు సంవత్సరాలు. ఓకే.
అంటే శ్రీను బాబాయ్ హోటల్ అంటే అందరికీ బాగా తెలిసిందే, కానీ ఫుడ్ ఎట్లా తయారు చేస్తారు, అసలు ఎంత హోమ్లీ ఫుడ్ ఉంటుందని తెలుసుకుందామని వచ్చాను ఈరోజు.
అవును మేడం. Okay madam.
So మీరైతే అప్పటి నుండి బిజీ బిజీగానే కనిపిస్తున్నారు. ఐదు గంటలకు లేచి ఒక పన్నెండు రకాల వంటకాలు అయితే చేస్తున్నారు నాగమణి అమ్మ.
మళ్ళీ వెజ్జి వెజ్జి ఉంటాయి మేడం, పలావ్స్ ఉంటాయి, చిటిముత్యాల పలావ్స్, ప్లెయిన్ పలావ్స్, జీరా రైస్. కానీ మామూలు వెజ్ మిల్స్ వాళ్ళకి రోజు ఒక వెరైటీ.
ఓకే, ఇప్పుడు ఆనియన్సా?
ఆనియన్ వేస్తున్నాను మేడం, అయ్యే కొంచెం ఆనియన్ వేస్తాను.
ఓకే, ఇప్పుడు ఆరు కిలోల చికెన్ తీసుకున్నా కాబట్టి
ఆరు కిలోల చికెన్కి one K G onion madam.
One K G onion.
Onion.
ఇంకా మీరు రోజు ఇక్కడే పని అయిపోతుంది మొత్తం.
అవును మేడం.
ఈవినింగ్ రాగానే దానికి కూరగాయలు తరుముకోవడానికి ఒక సాయంత్రం.
ఈ పని వాళ్ళు ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు, వాళ్ళన్నీ కటింగ్ చేసి పెడతారు.
ఓకే,
మిషన్లు ఉన్నాయి, కట్ చేసుకుంటాం, మిషన్లో వేసేస్తాం. సోలే తీసిందంటే మిషన్లో వేస్తాం.
డైలీ కాదు కాదన్న ఒక పదిహేను వెరైటీ నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయా మీ దగ్గర?
పదిహేను మేడం, లెక్కేసుకో, పన్నెండు ఉంటాయి మేడం.
పది పన్నెండు పది పన్నెండు varieties of non veg items ఉన్నాయి అయితే. ఓకే,
ప్రాన్స్ రెండు రకాలు, మటన్ రెండు రకాలు, చికెనే వెరైటీ వెరైటీగా ఐదారు ఉన్నాయి,
చికెన్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఓకే, మటన్లో అయితే రెండు రకాలు.
రెండు రకాలే. మళ్ళీ మటన్ దమ్ బిర్యానీ చేస్తాం మేడం, ఆంధ్ర స్టైల్లో.
ఇప్పుడు ఈ స్టైల్స్ అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఆంధ్ర స్టైలా తెలంగాణ స్టైలా?
ఆంధ్ర స్టైలే మేడం,
ఓకే, కొంచెం కారంగా ఉంటుందా మరి? తెలంగాణ వాళ్ళకి ఎక్కువగా స్పైసీ నచ్చుతుంది, మీడియం
మీడియంలో ఉంటుంది మేడం. అందరికి నచ్చేలాగా, అట ఎక్కువ కాకుండా అటు తక్కువ కాకుండా మీడియం,
మీడియంగా చేస్తారు. ఓకే,
అందరికి ఇష్టం. ఇప్పుడు ఎవరంత కారం.
మీరు శ్రీను బాబాయ్ వాళ్ళ మిస్సెస్ అండి?
అవును మేడం.
ఓకే, అంటే బాబాయ్ తెలుసు కానీ పిన్ని తెలియదు అయితే.
ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు తురుమమ్మ. కొంచెం మగ్గిన తర్వాత, ఆఫ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట.
మీవి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? మీరు చేసిన వంటకాలు ఎక్కడికెక్కడికి వెళ్తాయి?
ఇది లోటస్ పాండు, మాదాపూరు, ఇప్పుడు కొత్తగా టుడే అది హైటెక్ సిటీ ఉంది కదా మేడం, కుమార్ ఆంటీ అంటారు కదా, ఆ ప్లేస్లోకి త్రీ డేస్ నుంచి స్టార్ట్ చేశాను.
ఆహా, స్టార్ట్ చేశారు. ఓకే, సో మూడు బ్రాంచ్లు అయితే బాబాయ్ హోటల్ ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు.
షాద్నగర్లో రెస్టారెంట్ పెట్టినాం కానీ అక్కడ మంద కాదు, మాదే ఉంది. మేము వచ్చేసాము అక్కడ నుంచి. అక్కడ మా ఉంది కానీ మాకు అయితే ఏరే కుక్స్ చేస్తారు, మన ఫుడ్ కాదనమాట అక్కడ.
ఓకే, వేరే కుక్స్ చేస్తుంటారు కానీ మీరే.
అవును మాదే, మేము ఏరే వాళ్ళకి ఇంట్రెస్ట్ రెంట్కి ఇచ్చేసేసాం.
ఓకే ఓకే, అంటే మీ ప్రాపర్ ఇక్కడనే అంటే ఇంకెక్కడైనా నుండి వచ్చారా? ఆంధ్ర నెల్లూరా?
మాది నెల్లూరు మేడం.
ఓకే ఓకే, అందుకే నెల్లూరు వారి శ్రీను బాబాయ్ హోటలా?
అవును మేడం.
ఓకే
అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తున్నా మేడం.
ఓకే,
ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి మేడం, మామూలు fifty grams.
two fifty fifty grams. Okay okay, మరి మీరు ఉండడం మాత్రం ఇక్కడనే ఉంటారా?
ఇక్కడే ఉంటాం మేడం, పైన ఉంటాము, కింద కుకింగ్.
ఓకే,
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది కదా మేడం, ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
చికెన్ వేసేసుకోవాలి. ఓకే.
చికెన్ ఫస్ట్ వాష్ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత. చికెన్ వేసిన తర్వాత ఉప్పు సరిపడా ఉప్పు మేడం, పసుపు ఒక స్పూన్ అనుకోండి మేడం, చిన్న Spoon.
ఓకే, one tablespoon.
లైట్గా వాటర్ మేడం, అంటే అడుగు పట్టుకోకుండా. ఇప్పుడు పది నిమిషాలు ఇవన్నీ ఉప్పు కారం పసుపు వేసాం కదమ్మా, పచ్చిమిరపకాయలు పేస్ట్ అయ్యి అన్నీ వేగిన తర్వాత చికెన్ వేసిన తర్వాత పది నిమిషాలు దమ్ అవనివ్వాలి.
Okay ఓకే, అప్పుడు కొంచెం ఉడుకుతూ ఉంటుంది.
ప్లే ఉడికిన తర్వాత హాఫ్ ఉడికిన తర్వాత కొర మసాలాలు కొంచెం ప్లేట్
ఓకే, సో ఆఫ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని దమ్ అయితే పెట్టేస్తున్నాం. ఆ తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ కలపబోతున్నాం అనమాట, అంతే కదమ్మా?
అంతే మేడం.
Okay, done. So అమ్మ చికెన్ ఉడికిందా?
ఒక్క నిమిషం మేడం, ఇంకా పది నిమిషాలు పట్టుద్ది మేడం, పది నిమిషాలు పట్టుద్ది.
ఓకే, పది నిమిషాలు పడుతుంది.
ఈ లోపల మనం అంతలోకి సంగటి ప్రిపేర్ చేసుకుందాం, రాగి సంగటి చేసుకుందాం madam.
ఓకే, రాగి సంగటి. Okay, wow. So Rayalaseema special రాగి సంగటి అయితే మనం ఇప్పుడు చేయబోతున్నాము. ఓకే అమ్మ, పెట్టేద్దాం.
అవును madam, okay madam,
అమ్మ ఇప్పుడు రాగి సంగటికి ఎలా తయారు చేస్తారు, ఏంటి ప్రాసెస్?
okay మేడం చెప్తాను. ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాలి మేడం. ఒక కేజీ బియ్యానికి ఐదు లీటర్లు నీళ్ళు పోయాలి మేడం.
ఒక కేజీ బియ్యం,
నేనైతే రెండు కిలోలు బియ్యం తీసుకుంటున్నాను, పది లీటర్లు నీళ్ళు పోస్తున్నాను అనమాట.
పది లీటర్ల నీళ్ళు. ఓకే
బియ్యం కడిగేసి పోసేసుకోవాలి.
ఓకే, ఇది నార్మల్ బియ్యమే యూజ్ చేయొచ్చా?
నార్మల్ బియ్యమే మేడం, దొడ్డు బియ్యం అవి కూడా వాడవచ్చు, అయితే మేమైతే దొడ్డు బియ్యం తీసుకోమన్నమాట. ఇప్పుడు బియ్యం పోసేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ రానియాలి.
ఓకే, కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాము. ఓకే, బాహుబలి సినిమాలలో ఇలాంటివే ఉంటాయి అనుకుంటా, అంత పెద్ద పెద్ద హైట్లో ఉన్నాయి.
అది అవుతుంది కదా మేడం, కలపడానికి మనకి ఈజీగా ఉంటుంది.
ఓకే
వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అంత గిన్నె చిన్న గిన్నె పెడితే సంగటి మనకు లూజ్ ఉండాలి.
ఓకే, రాగి సంగటి అంటే ఇంత ఈజీ.
ఇప్పుడు గెలికేది ఉంటుంది, గెలికేది కష్టం. అంటే అది మెత్తగా మళ్ళీ పిండి వేస్తాం కదా.
ఆహా.
ఈ లోపల చికెన్ చూద్దాం అమ్మ. చికెన్ అయిపోయింది.
సో మనం రాగి సంగటికి అయితే మంచిగా ట్వంటీ కేజీల రైస్ పెట్టుకొని పది లీటర్ల నీళ్ళు పోసేసాం.
నీళ్ళు పోసేసి విజిల్ పెట్టేసారు.
ఇది ఇక్కడ విజిల్ పెట్టేసాం. ఇది విజిల్ అయ్యేంత లోపు చికెన్ దగ్గరికి వచ్చేద్దాం. అయ్యిందా?
ఈ లోపల మసాలా వేసేద్దాం. అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
ఓకే
టమాటా పేస్ట్ ఒక కప్పు, టమాటా పేస్ట్
ఓకే,
ఒక కప్పు, కొబ్బరి పేస్ట్.
ఇక్కడ పెట్టేద్దాం. టమాటా పేస్ట్ వేసాము, కొబ్బరి పేస్ట్ వేసాము.
అవును మేడం.
ఓకే, వీటి కొలతలు ఎట్లా?
అంటే ఒక ఆరు కిలోలు కాదు మేడం, ఒక పావు కిలో పేస్ట్ అనుకోండి మేడం.
ఆరు కిలోల చికెన్, టమాటాలు ఒక ఎనిమిది
టమాటాలు ఒక ఆరు పీసులు మేడం.
ఆరు పీసులు,
ఇది కొబ్బరి వచ్చేసి ఒక వన్ fifty grams అనుకోండి madam.
రెండు one fifty Grams. Okay, ఎందుకంటే ఇట్లా పిన్నిలాగా వంట చేయాలని అనుకునే వాళ్ళ ఇంట్లో మంచిగా ఈ కొలతలు చూసుకుంటూ చేస్తే మంచి రెసిపీ వస్తుంది.
ఓకే మేడం. జీరా పౌడర్ మేడం, ఒక స్పూను జీరా పౌడర్,
ఓకే,
రెండు స్పూన్ల ధనియా పౌడర్.
ఈ మసాలాలన్నీ మీరే నూరు పెట్టుకుంటారా?
ఇంట్లో నూరు పెట్టుకున్నాయి మేడం. ఒక అర స్పూన్ పెప్పర్, మిరియాల పొడి madam,
ఓకే, Black pepper
black pepper. నేనంటే స్పూన్ వేయట్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇది ఓల్ గరం దాల్చిన చెక్క అవి మనం ఇంట్లో నూరుకున్నది, కొన్నది కాదు ఇది, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి.
ఇందాక మనం చూపించినవి.
ఒక కప్పు వాటర్ వేసుకో.
గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై లాగా అయితే మంచిగా అదే సరిపోతుంది కదా.
కొంచెం గ్రేవీ ఉండాలి కదా చపాతీలో కలుపుకునేదానికి, పలావ్స్ కలుపుకునేదానికి అట్లా.
ఓకే,
ఎక్కువ స్పైసీ ఉన్న వాళ్ళకి, తిన్న వాళ్ళకి ఇది కావాలంటే కొల్లై బాగా ఇష్టంగా తింటారు అన్నమాట. పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
పుదీనా ఎక్కువ తీసుకోవాలి.
కొంచెం చికెన్ మసాలా,
ఓకే, రోజు వీళ్ళకి పెళ్లి విందులాగా పెళ్ళిలో ఎలా అయితే చేస్తారో ఒక్కొక్క స్టవ్ మీద రెండు రెండు వంటకాలు చేసినా కూడా ఓకే రెండు రెండు వంటకాలు చేసుకున్నా కూడా కాదు కాదన్న ఒక ఇరవై ముప్పై వంటకాలు ఒకటేసారి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మేడం. ఈ లోపల ఉడికిపోతుంది అది. అవును మేడం.
సో అన్ని స్టవ్స్ అయితే ఉన్నాయి. సో అందుకోసమే వీళ్ళ చికెన్ కర్రీస్ కానీ ఏవి ఉన్నా కానీ ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. సో ఓకే
ఒక రెండు నిమిషాలు,
ఓకే ఉడికిందమ్మా.
రెండు నిమిషాలు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది దగ్గరకు.
ఓకే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందంట. So almost done. So కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం వెయిట్ చేస్తుందమ్మా. కలర్లు వాడరు కాబట్టి జెన్యూన్ కలర్స్, ట్రూ కలర్స్ ఇవే అనమాట. ఓకే ఇంకా వీళ్ళు పుదీనా పేస్ట్ కానీ కొత్తిమీర పేస్ట్ కానీ ఏది వాడట్లేదు కాబట్టి ఇంకా మూత పెట్టేసుకోవడమేనా?